ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీకోసం శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Health Medical Family Welfare Department కింద ఉన్న Directorate of Secondary Health recruitment notification విడుదల చేసింది. ఖాళీల వివరాలు. బయోస్టాటిస్టిషియన్ ఖాళీలు ఒకటి. అర్హత బిఏ ఎకనామిక్స్ లేదా బీఎస్సీ మ్యాథ్స్ విత్ స్టాటిస్టిక్స్. జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు. నియామకం అవుట్సోర్సింగ్ బేసిస్. Radiographer ఖాళీలు ఒకటి. అర్హతలు సిఆర్ఏ లేదా డిఆర్జీఏ లేదా డిఎంఐటి సర్టిఫికెట్ లేదా B S C Radiology and Imaging Technology. Andhra Pradesh Paramedical Board registration తప్పనిసరి. జీతం ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్ బేసిస్. Lab Technician ఖాళీలు రెండు. అర్హతలు డి ఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ, ఇంటర్మీడియట్ వొకేషనల్ అరవై శాతం మార్కులతో అప్రెంటిస్షిప్ చేసినవారు. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డ్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. నియామకం కాంట్రాక్ట్ బేసిస్. Lab Attendant ఖాళీలు రెండు. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత, ల్యాబ్ అటెండెంట్ కోర్స్ లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్. జీతం పదిహేను వేలు. నియామకం అవుట్సోర్సింగ్. ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే అందిన వార్త. జిల్లా Controller of Health Services D C H S పశ్చిమ గోదావరి ప్లంబర్, LAB TECHNICIAN మరియు ఇతర ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న బటన్ను క్లిక్ చేయడం ద్వారా పూర్తి వీడియోను చూడండి. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఖాళీలు మూడు. అర్హత పదవ తరగతి ఉత్తీర్ణత. జీతం పదిహేను వేలు. నియామకం అవుట్సోర్సింగ్. దరఖాస్తు వివరాలు. దరఖాస్తు ప్రారంభం ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. అప్లికేషన్ ఫారం మరియు అప్లికేషన్ సబ్మిట్ చేసే స్థలం వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లికేషన్ ఫీజు ఓసీ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు వికలాంగులకు మూడు వందల రూపాయలు.
డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో DCHS Kadapa పేరు మీద తీసుకోవాలి. ఎంపిక విధానం: ఎంపిక మొత్తం ఒక వంద మార్కుల మీద ఆధారపడి జరుగుతుంది. అర్హత పరీక్షలో స్కోర్ డెబ్బై ఐదు మార్కులు. ప్రభుత్వ సర్వీసు అనుభవానికి పదిహేను మార్కులు. అర్హత పొందిన తర్వాత సంవత్సరాల కౌంట్ పది మార్కులు. ముఖ్యమైన డాక్యుమెంట్లు: ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ మెమోలు, బోర్డ్ రిజిస్ట్రేషన్ పత్రాలు తప్పనిసరి. కుల ధృవీకరణ పత్రం, అనుభవ సర్టిఫికెట్, డిమాండ్ డ్రాఫ్ట్, స్టడీ సర్టిఫికెట్లు. ఇది కడప జిల్లాలో ప్రభుత్వ హెల్త్ సెక్టార్లో పనిచేయాలనుకునే వారికి చక్కటి అవకాశం. మీ అర్హతలతో సరిపోతే వెంటనే దరఖాస్తు చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తాజా ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం.